ఈ కార్ వచ్చేసి 2011 మోడల్ ఫ్రెండ్. ఇది స్విఫ్ట్ ZXi model అయితే ఉంది. 2011 కానీ మంచిగా మెయింటైన్ చేసారు, కొత్తగా కొత్తగా ఉంది. కారు విషయానికి వస్తే మాత్రం మంచిగా నీట్గా మెయింటైన్ చేసినారు. 4 పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, పవర్ స్టీరింగ్ అన్నీ కూడా ఉన్నాయి. ఏసీ వర్కింగ్ కండిషన్లో అవుతుంది. హీటర్ కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు మంచి టాప్ ఎండ్ కారు, మంచి బూట్ స్పేస్ కూడా చాలా ఉంటుంది. పెట్రోల్ వర్షన్ అయితే ఉంది ఫ్రెండ్. ఇది కార్ కొనాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని ఫార్వర్డ్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఫస్ట్ అయితే లైక్ చేసుకోండి, ఎందుకంటే మీకు రెఫరెన్స్ కూడా ఉంటుంది. ఇలాంటి cars మరెన్నో కొనుక్కోవచ్చు, లేదంటే ఇలాంటి cars మీరు చూసుకోవడానికి కూడా క్లియర్గా ఉంటుంది. 70,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్ ఇప్పటిదాకా. ఇది ఫ్రీ టెస్ట్ డ్రైవ్ ఉంది కాబట్టి 69,463 రీడింగ్ చూపిస్తుంది. వీడియో తీసినప్పుడు ఉంది, కానీ ఇప్పుడైతే 70,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఈ కారు. డెంటింగ్ కానీ యాక్సిడెంట్ కానీ ఏం లేదు, రీపెయింటింగ్ కూడా ఎక్కడ లేదు ఫ్రెండ్స్. అంతా ఒరిజినల్ పెయింట్ అయితే ఉంది. టైర్స్ వచ్చేసి 60% వరకు బాగున్నాయి టైర్స్. ఒక స్టెప్ని మాత్రం మొత్తం లేదు, అది మార్చుకోవాల్సి ఉంటుంది. టైర్ అయితే జీరో ఉంది, స్టెప్ని లేదు ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ ధరలో అయితే ఉంది ఫ్రెండ్స్. కావాలంటే కొనుక్కోవచ్చు. family used కారు, ఫ్యామిలీకి కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఎక్కడ కూడా డెంటింగ్ రీపెయింటింగ్ అయితే లేదు. కార్ కొనాలి అనుకుంటే మాత్రం ఇలాంటి కార్ చూడాలి, ఇలాంటి కార్ కొనాలి అంటే అడ్రస్ కూడా ఉంది, లొకేషన్ కూడా పెట్టాము. కామెంట్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత మీకు www.resalecars.co.in అని కనపడుతుంది. కామెంట్స్లో ఫస్ట్ కామెంట్ పిన్ చేసి పెడతాము. ఆ కామెంట్ క్లిక్ ఇస్తే మీకు డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్తే దాంట్లో ఫోన్ నెంబర్, లొకేషన్ అన్నీ కూడా ఉంటాయి. మీరు వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కూడా లైక్ చేసి కామెంట్ బాక్స్లోకి వెళ్ళి క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీకు అన్ని డీటెయిల్స్తో పాటుగా పూర్తిగా వీడియో డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. లొకేషన్ ఉంటుంది, కార్ అడ్రస్ కూడా ఉంటుంది, ఆర్సీ కూడా ఉంటుంది. కాబట్టి మీరు మొత్తం చూసుకొని పూర్తిగా కార్ని చూసిన తర్వాత కొనుక్కోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు మెకానిక్తో కూడా చూసుకొని కొనుక్కోవడం అయితే మంచిది. cars చెక్ చేయించుకొని కొనుక్కోండి ఫ్రెండ్స్. ఏ కార్ అయినా సరే మీరు పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత కొనుక్కోవడం అయితే మంచిది. వెంటనే కామెంట్ బాక్స్లో ఉన్న వెబ్సైట్ని అయితే క్లిక్ ఇవ్వండి, లేకపోతే గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. డైరెక్ట్గా ఈజీగా కామెంట్ బాక్స్లో చూడండి.